దర్శి పురపాలక సంఘం గడియార స్తంభం సెంటర్లో కురిచేడు రోడ్డు, అద్దంకి రోడ్డు, పొదిలి రోడ్లో చిరు వ్యాపారస్తులు ఆర్ఎన్పి రోడ్లపై గానీ షాపులు పెట్టుకున్న వారు స్వచ్ఛందంగా తొలగించుకోవాలని దర్శి ఎంఆర్ఓ ఎం శ్రవణ్ కుమార్ తెలిపారు. సోమవారం ఆయన Darsi Uday news local channel reporter Jupalli కోటేశ్వరరావుకు జయంతిలో ఆయన తెలిపారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా సైడు కాలువను పక్కన పెట్టుకోవాలని ఆయన తెలిపారు. అలాగే గ్రీవెన్స్ సెల్ పెట్టుకున్న అర్జీదారులను సమస్యలను పరిష్కరించాలని జిల్లా స్థాయిలో ఉన్న అర్జీలను జిల్లా అధికారులకు పంపించడం జరిగిందని శ్రవణ్ కుమార్ తెలిపారు.
నిన్న జరిగిన సోమవారంలో గ్రీవెన్స్ ఎన్ని అర్జీలు ఇచ్చారు, వాటికి ఎన్ని పరిష్కారమైనవి మరి ఎంఆర్ఓ గారికి ఇప్పుడు మనం ఎంఆర్ఓ గారి ద్వారా తెలియపరచడం జరుగుతుంది. నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి. అందరికీ నమస్కారం. మనకి ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ అని చెప్పేసి గ్రీవెన్స్ రిడ్రసల్కి సంబంధించి కండక్ట్ చేస్తుంటాం. అలాగే ఈ పీజీఆర్ఎస్లో భాగంగా సోమవారం మన అర్జీదారులు వచ్చి కలుస్తూ ఉంటారు. మనకి ఈరోజు ఒక 3 అర్జీలు అయితే వచ్చినాయి. ఆ అర్జీలకు సంబంధించి మన దగ్గర పరిష్కారం అయ్యే మన దగ్గర పరిష్కరిస్తున్నాం, లేదు అవి పై అధికారుల దగ్గర పోవాల్సిన పై అధికారుల దగ్గరికి పంపిస్తున్నాం. సో ఎట్లా అయినా కానీ మండలం వ్యాప్తంగా కూడా తక్కువ అర్జీలు ఉన్నాయి, అంటే ఇష్యూస్ కూడా చాలా తక్కువే ఉంటాయి. కాబట్టి గ్రీవెన్సెస్ బాగా సక్సెస్ అవుతున్నాయని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు దర్శి మండలంలో సెంటర్లో ఈ దురాక్రమణలు ఎక్కువైన షాపులు, వాటి పరిస్థితి ఏంటి సార్?
పోయిన శనివారము అందరితో దుకాణదారులు ఎవరైతే ఉంటారో వారందరితో కలిపి పొలిటికల్గా అధికారులుగా మేము అందరినీ ప్రజలు అందరు భాగస్వామ్యం చేసి మేము చేయబోయే యాక్షన్ ప్లాన్ ఏవైతే ఉంటుందో, అంటే డ్రైన్స్ మీద కట్టిన పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్, అంటే ఈ ఇటుకలు కానీ సిమెంట్తో కానీ లేకపోతే ట్రేకుల ద్వారా కానీ కట్టిన కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా తీసేసే విధంగా మనం కార్యాచరణ ప్రకటించాము. ఒక వారం రోజులతో అవి కూడా తీసేసే విధంగా ప్లాన్ చేస్తున్నాము. అలాగే ఈ దుకాణదారులు ఎవరైతే తోపుడు బండ్లు వాళ్ళు ఉన్నారో డ్రైన్ మీద పెట్టుకోమని చెప్పేసి గౌరవ ఇన్ఛార్జ్ గారు అలాగే వారితో జరిగిన సమావేశంలో మనకు తెలిపి ఉన్నారు. ఇంకా ఎలాగైనా ఏఎంసీ ఎప్పుడైతే మనకి కాన్స్టిట్యూట్ అయిందో అక్కడ రైతు బజార్ వస్తే వెంటనే ఆ రైతు బజార్లో షాపులకి అలొకేట్ చేస్తాం. కాబట్టి ఈ ఆక్రమణలు అనేది పెరిగిన వాహనాల రద్దీ దృష్ట్యా అని ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
Thank you sir. ఈరోజు మనం ఎంఆర్ఓ గారు గ్రీన్ సెల్లో ఉన్న సమస్యలను కొన్నింటిని తమ దృష్టికి వచ్చి పరిష్కరించడం జరిగిందని, అలాగే పై అధికారుల దృష్టికి కొన్ని పంపించడం జరిగిందని మన దర్శి ఎంఆర్ఓ గారు అయినటువంటి ఎం శ్రవణ్ కుమార్ మనకు తెలియపరచడం జరిగింది. కెమెరామాన్ టి శ్యామ్ కుమార్తో Darsi Uday news reporter Jupalli Koteswararao.